హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కిచిడి ప్రిపేరింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాం ఈ వీడియోలో.
స్టవ్ వెలిగించుకొని తర్వాత లక్కీ పల్ల పల్ల.
ఆడు చూడు, కాలు మీద పోతుంది. ఇగో చూడు, అది కాలు రావు.
చూడండి ఫ్రెండ్స్, ఆగిందుకో కాసు ఆయిల్ వేసుకుని జరుగుతుందిరా. 3 టేబుల్ స్పూన్.
పేరు.
జరుగులకి. ఇప్పుడు
చూపి.
బగారా
ఇట్లా చూపి.
ఇదేమంటారు?
ఏమంటారు?
ఇది పువ్వు పువ్వు ఏమంటారు? సాజీరా సాజీరా.
సాజీరా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నైటు కిచిడి వండుతున్నా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, సాజీరా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, ఏలాకు లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్నా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ వేసుకొని చూడండి ఫ్రెండ్స్, కలుపుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఒకటికి 1.5 వాటర్ వేసుకోవాలి. దీనిలోకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. నెక్స్ట్ మూత పెట్టుకోవాలి. ఇక్కడ ఇవి టమాటాలు, పచ్చిమిర్చి మనం కిచిడీలకు చట్నీ ఫ్రెండ్స్ బాగుంటుంది. ఈ చట్నీ బాగుంటుంది ఇందులో. మాకైతే ఇది నచ్చుతుంది ఫ్రెండ్స్. అందుకనే ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 9:30 ఏమో, 9 అవుతుంది. ఇప్పుడు తినాలనిపించి పచ్చిమిర్చి చట్నీ
చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే కారం జరుపుకొని ఉంటాం ఫ్రెండ్స్.
వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా వాష్ చేసుకొని
చెప్పినావా?
వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళు తీసేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
కట్ చేసుకోవాలి. కనిపిస్తుందా? టమాటాస్ అయితే కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఎల్లిపాయలు పౌడర్ స్పూను సాల్ట్ వేసుకొని జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత పసుపు, అంతే. ఇప్పుడు పొయ్యి అంటించుకోవాలి. ఉల్లిపాయలు
గిన్నెలో
పెట్టేసుకుంటే ఇది అయ్యేలోపు అది ఉడికిపోతుంది.
మేము ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్.
ఇంకా కావాలి.
ఇంకా పెద్దగా మంచిగా ఇట్లా బుడగలు రాదు ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉడకనిచ్చుకోవాలి. ఇది ఎంతవరకు
మా జాన్ అయితే ఇప్పుడు టీవీ చూస్తున్నా ఫ్రెండ్స్. మా చెల్లెలు డిస్టర్బ్ చేయకూడదు. పండుకో. నిద్రపోతుంది.
చూపి అక్కడి నుంచి.
జరా ఈ స్టిక్.
అయితే మరిగిపోతుంది ఫ్రెండ్స్.
ఇది ఏంటిదో చెప్పాలి. బియ్యము కందిపప్పు అయింది.
బియ్యం పెసరపప్పు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. హాఫ్ అన్ అవర్ కూడా ఏం అవసరం లేదు, ఒక 15 నిమిషాలు అట్లా నానబెట్టుకోవాలి. ఎసరు మసిలిపోతుంది, ఇంకా ఇలా కాలుతుంది చేతి. నువ్వు మధ్యలో మధ్యలో రాకు, చెప్తే నేనైనా ఎందుకో నువ్వు ఇట్లా వస్తావు ఊక. పెడతారు పెట్ట వీడియో లాంగ్ ఉంటే.
బంద్ చేసిన అమ్మా.
ఒకసారి కలుపుకుందాం.
ఇంకా అది కావడానికి టైం ఉంది ఫ్రెండ్స్. మమ్మీ అదో పనిలో పని చేస్తుంది. మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఇక్కడ అయితే అయిపోయింది, చల్లగా చేసుకుందాం.
మూతేమో బావ.
పెట్టు.
చట్నీ చేసుకుందాం ఫ్రెండ్స్.
చల్లారిపోయింది ఫ్రెండ్స్.
మిక్సీకి వేసుకుందాం. లైక్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని,
ప్లీజ్ ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, మంచి మంచి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తుంటాము. డబ్బులు అయితే ఖర్చు కావు కదా ఫ్రెండ్స్. కొట్టండి లైక్, పెట్టండి షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేస్తారో ఇట్లా కిచిడి చట్నీ మా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్.
మిక్సీకి వేసుకోవాలి. మాకు కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి చింతకాయ పచ్చడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కొంచెం వేసుకుంటే ఎప్పుడు నాకు ఇష్టం అనమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం వేసుకుందాం, మాకు నచ్చుతుంది, మీకు నచ్చుతుందో లేదో తెలియదు కానీ నచ్చుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
అయిపోయింది ఫ్రెండ్స్.
చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
మరి
కొంచెం ఉప్పు తక్కువైంది వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ లైట్గా. ఎంత బాగుందంటే అంత బాగుంది చింతకాయ పచ్చడి మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కట్ చేయంగా అన్నం పెట్టుకుంటున్నాడు తినండి.
అన్నమైందా ఫ్రెండ్స్?
ఆల్మోస్ట్ అన్నం కూడా అయిపోయింది, ఇంకా తింటాం ఫ్రెండ్స్.
పోతుంది పోతుంది.
మేము తిన్నారా ఫ్రెండ్స్ అందరం? మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్.
చాలా చలి పెడుతుంది ఫ్రెండ్స్.
మంచిగా కలిపి
చాలు,
మంచిగా
కొంచెం
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది.
చిన్ని నీలి రంగు చెట్టుకి చేరుకుంటాం. ఇప్పుడు మనం ముందు అరటి చెట్టు దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఆ తర్వాత మొక్కజొన్న తోటలు దాటాలి. దాని తర్వాత మనం చిన్ని నీలి రంగు చెట్టు దగ్గర చేరుకోవాలి. సరే బుజ్జి, ముందు మనం పండ్లు నిండి ఉన్న అరటి చెట్టు దగ్గరికి వెళ్దామా? నీకు అరటి చెట్టు కనిపిస్తోందా? ఎక్కడుంది? అదిగో అక్కడుంది డోరా. త్వరగా రా బుజ్జి, ఈ చిన్ని పక్షిని వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసొస్తాం.
నేను కాలుతుంది, నేను తినిపిస్తాను.
అరటి చెట్టు, మొక్కజొన్న తోట, చిన్ని నీలిరంగు చెట్టు. అరటి చెట్టు, మొక్కజొన్న తోట, చిన్ని నీలిరంగు చెట్టు.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మా ఛానల్ని ప్రోత్సహించండి, వీడియో కట్ చేయకండి, చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి మీ ఇంకా డబ్బులతో బయట అంకల్ సన్గ్లాసెస్ తీసుకో, చూడటానికి బెటర్, ఇంకా చూడటానికి స్మార్ట్ కూడా.
ఎప్పుడు ఒకటే చూస్తే బోర్ కొడుతుంది, ఇట్లాంటివి కూడా చూడాలి ఫ్రెండ్స్.
ఈ ప్రొఫెషన్ అంటే ఎక్స్పెన్సివ్ లెన్స్ కార్ట్ లో కాదు, లెన్స్ కార్ట్ స్టోర్ కి రండి, ప్రోగ్రెసివ్ లెన్సెస్ తయారు చేయించుకోండి.
హాయ్ ఫ్రెండ్స్ కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
లెన్స్ కార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి లేదా దగ్గరలోని స్టోర్ విజిట్ చేయండి.
ఇంకా ఎట్లా సెట్ చేసుకోవాలి, మేము ఏమైనా మారాలన్నా, మా వీడియోస్ ఏ రీతిగా ఉన్నాయి కొంచెం మంచి మంచి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
ఇంకా చెప్తాయి. ఉజాలా క్రిస్ అండ్ షైన్ తెల్ల తర్వాత ఒక స్పెషల్ టచ్. దీని పాలీఎఫెక్స్ ఫార్ములా ఇస్తుంది క్రిస్ప్నెస్, షేప్, షైన్ మరియు తెల్ల చల్లే పరిమళం. వావ్! మొత్తం ఫ్యామిలీ crisp and shine. Ujala Crisp and Shine
ఊకో.
ఇంకా అంతే. సరే ఫ్రెండ్స్, బాయ్.
Bye friends.
అందరికి బాయ్ చెప్పండి, అందరు బాయ్ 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 చెప్పాను.
మండుతుంది కూడా. ఇది తామర తాకితే అంటుకుంటుంది.